Outer ring road map అయితే విడుదల చేశారు. మనకి ఔటర్ రింగ్ రోడ్ సంబంధించి మ్యాప్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఔటర్ రింగ్ రోడ్ అయితే ఏ విధంగా ఉండబోతుంది. ఒకప్పుడు అయితే హైదరాబాద్కి ఔటర్ రింగ్ రోడ్ అయితే ఉండేది. ఇప్పుడు అమరావతికి అంటే ఏపీకి ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది. మధ్యలో మనకి విజయవాడ అయితే ఉండబోతుంది. అందులోనే తాడేపల్లి, మంగళగిరి అయితే ఉంటున్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇబ్రహీంపట్నం, అమరావతి, కాజా అయితే ఉండబోతున్నాయి అన్నమాట. అయితే మనకి చివరి ఔటర్ రింగ్ రోడ్లో చివరిలో మనం చూసుకుంటే మైలవరం, అగిరి పల్లి, ఇంకా మనకి పొట్టిపాడు, మణికొండ, చలివేంద్రపాలెం, నంది వెలుగు, నారాకోడూరు, పొత్తూరు, అదేవిధంగా మనకి మేడికొండూరు, ధరణికోట, కంచికచర్ల, ఇలా ఇవైతే లాస్ట్లో ఉండబోతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా మనకి ఔటర్ రింగ్ రోడ్ అయితే ఏపీలో అయితే రాబోతుంది అనమాట. 5 జిల్లాలను కలుపుకొని అయితే రాబోతుంది. ఇక్కడ నుంచి పట్టుకుని లోపల ఉన్న ఊర్లన్నీ కూడా సో బాగా అయితే డెవలప్మెంట్ అయితే అవుతాయి అన్నమాట. ఎందుకంటే వాటిని కూడా ధరలకు భూములు ఉంటే ధరలకు రెక్కలు వస్తాయి, ఇళ్ళకు కూడా అన్నీ కూడా రేట్లు అయితే పెరుగుతాయి. అక్కడ ఉన్న ఆస్తులు ఉన్న వాళ్ళందరూ కూడా బాగా అయితే ఉపయోగపడుతుంది వారందరికీ. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.